ఆవిడకి ఎన్నో పేర్లు ఉన్నాయి, మనందరూ తెలుసు. కూకట్పల్లి లక్ష్మి గారు, ఒకసారి గట్టి క్లాప్స్ అండి. కూకట్పల్లి లక్ష్మి గారు, శాకాహార లక్ష్మి గారు, బాహుబలి లక్ష్మి గారు. తర్వాత మీ మీ ఊరేందమ్మా? దాచపల్లి లక్ష్మి గారు, పిడుగురాల లక్ష్మి లక్ష్మి గారు, తర్వాత పల్నాడు లక్ష్మి గారు, ఇవన్నీ ఆవిడకు వచ్చిన పేర్లు. తర్వాత కైలాసపురిలో ఉన్నప్పుడు కైలాసపురి లక్ష్మి గారు, తర్వాత మహేశ్వర మాపి ట్రస్టీగా, భాగ్యనగర్ ట్రస్టీగా, ఇవన్నీ వారు ఒక్కరి బిరుదులు అందుకున్నారు. ఒకసారి వారి గట్టి క్లాప్స్ అండి. మనం వారి ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం చేసుకోబోయే కార్యక్రమం గురించి, తర్వాత మనం చేయాల్సింది ఏంటి, మనం ఇంట్లోనే ఉండి, ఇందాక అన్నాను కదా మీరు ఒళ్ళు కదలకుండా కూర్చోండి అన్ని మీ వరకు వస్తాయని చెప్పి, అట్లే మన ఇంట్లో ఉండి మన ధ్యానయాగాన్ని కూడా ఏ విధంగా చేయాలి అది కూడా నేర్పుతారు madam. Thank you madam, thank you.
Thank you sir. ముందుగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ ఇక్కడికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు. మీరు అనుకోవచ్చు మాకు తెలుసుగా నువ్వు చెప్పేది ఏంటి అని. ఎంత తెలిసినా ఇంకొక నోటి నుంచి వింటూ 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 ఉంటే వినే కొద్దీ వినే కొద్దీ వినే కొద్దీ దాని యొక్క ఫలితం కాదు కానీ అవగాహన పెరుగుతూ ఉంటది. అసలు ఏం జరుగుతాంది, ఎందుకు చెయ్యాలి ఈ యాగాన్ని మనము? ఇందాక భాస్కర్ రెడ్డి గారు చెప్పారు, ఒకప్పుడు చక్రవర్తులు చేశారు అని. ఎందుకు చేశారు ఆనాడు చక్రవర్తులు అంటే, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి అని యజ్ఞాలు యాగాలు చేశారు. యజ్ఞాలు యాగాలు చేస్తే సకాలంలో వర్షాలు పడి పంటలు పండి పశు సంపద పెరిగి ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని ఆ రాజ్యం వారికి మాత్రమే చేశారు ఆనాటి చక్రవర్తులు. కానీ ఈనాడు మన పత్రి మహారాజు మనందరి చేత చూడండి, అక్కడ రాజు ఒక్కడే చేశాడు, లేదా రాజుగారి భార్య ఇద్దరు కూర్చొని ఆ యజ్ఞ యాగాలు నిర్వహించారు. కానీ ఈరోజు పత్రి గారు మన అందరి చేత ఆ పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని నిర్వహింప చేస్తున్నారు. ఎందుకంటే ప్రాతకాలపు వేళ మూడు గంటల ధ్యానం ఈ రోజు చేసుకున్నాం మనం, మూడు గంటల ధ్యానం. అసలు ఈ కార్యక్రమం ఎలా మొదలయ్యింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా పిఎస్ఎస్ఎంలోనే పత్రిగారి ద్వారా స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం. ఆ తరువాత ఎక్కడెక్కడో జరిగినాయి, ఎన్నో ప్రాంతాల్లో జరిగినాయి. శ్రీశైలం అని, వైజాగ్ అని, బెంగళూరు అని, షిరిడి అని, ఇలా ఎన్నో ప్రాంతాల్లో చేసుకొని రెండు వేల పన్నెండు హైదరాబాద్ మహేశ్వర మహాపిరమిడ్ చేరింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ ప్రాంతంలోనే, ఆ ప్రదేశంలోనే ఈ యజ్ఞం జరుగుతూ ఉంది. మరి ఎన్నో ప్రాంతాల్లో నిర్వహించుకున్న మనం ఒక మన మనకంటూ ఒక స్వస్థలం వచ్చింది, అక్కడ చేసుకుంటున్నాం అన్నమాట. మనందరి చేత మూడు గంటల ధ్యానం చేయటం వల్ల ఏం జరుగుతుంది? బా ఇప్పుడు ఇప్పుడు నలభై నిమిషాలు కూర్చున్నాం. ఈ నలభై నిమిషాల ధ్యానం ఎంతమందికి బాగుందండి? నాకైతే బాగుంది, లెగవాలనిపించలా. అసలు ఎంత అద్భుతంగా కుదిరిందో. నేను అదే చెప్తున్నా వెంకటరాజు గారు గారు, మరి శివయ్య మహిమో ఏమో తెలియదు కాదని నా ముప్పై ఐదు నిమిషాలు చేశాను నేనైతే. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మరి ఒక నలభై నిమిషాల ధ్యానానికే ఇంత ఉంటే ఇంతమందితో కలిసి, మరి అక్కడ వేల మందితో అక్కడ శివయ్య సమక్షంలోనే అక్కడ ఉన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడితో పాటు మన పత్రిజీ కూడా ఉన్నారు అక్కడ, పత్రిజీ శక్తిస్థలం. మరి అంత యా ఈసారి యాగంలో ఆరు గంటల ధ్యానం, ఉదయం మూడు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, మళ్ళీ నైటు నైన్ టు టెన్, మళ్ళీ వన్ అవర్ మెడిటేషన్ ఉంటుంది. అట్లా ప్లాన్ చేయడం జరిగిందనమాట. ఆరు గంటల ధ్యానం, ఇరవై నాలుగు గంటల్లో ఆరు గంటల ధ్యానం అంటే ఇది కదా వైభోగం అంటే కదా. చక్కగా టిఫిన్ పెడతండ్రి, ధ్యానం చేయిస్తున్నారు, మళ్ళీ అన్నం పెడుతున్నారు, ధ్యానం చేయిస్తున్నారు, మళ్ళీ నైట్ అన్నం పెడుతున్నారు, ధ్యానం చేయిస్తున్నారు. ఇంకా తింటాం ధ్యానం, తింటాం ధ్యానం, ఇదే మన పని ఆ పదకొండు రోజులు కూడా, వేరే ఏం లేదు. మరి ఆడవాళ్ళకైతే మహా పండుగండి, వండుకునే పని లేదు, కడుక్కునే పని లేదు, వేడి వేడిగా. అమ్మగారిళ్లలో కూడా ఇలా జరగదు, అలా జరిగిద్ది, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకో విషయం గమనించారా? ఇక్కడ మనం మన ఇంట్లో ఉదయం తింటే మధ్యాహ్నం తింటే రాత్రికి తినబుద్ధి కాదు, కడుపు నిండుగా ఉంటుంది అనిపిస్తుంది. ఆ ధ్యానమాయాగంలో ఏమవుతుందో తెలియదు, మన లోపల ఉదయం ఎప్పుడు ఏదో పది రోజుల నుంచి తిండి తినకపోతే ఎలా ఉంటుందో, రాత్రి ఏడవుద్దా, ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తాం ఆవురవురమంట. అలా అరిగిపోతూ ఉంటది భోజనం అక్కడ ఆ ఎనర్జీకి. నిజంగా మూడు పూట్ల నేనైతే మూడు పూట్ల తింటానండి. ఆ పదకొండు రోజులు కాదు, మేము ఇంకా రెండు రోజులు ముందే వెళ్తాం, తర్వాత ఒక రోజు ఉండం కండి, దాదాపు పద్నాలుగు పదిహేను రోజులు కదా. ఆ పదిహేను రోజుల్లో రెండు నుంచి మూడు కేజీలు వెయిట్ పెరిగి వస్తాను నేనైతే. అంత రుచిగా ఉంటాయి పదార్థాలు. ఇందాక అనుకున్నాం కదా అది ఒక ప్రసాదం అని. మనం వండుకుంటే భోజనం, అవతల వాళ్ళు ఎవరైనా మనకి పెట్టారు అంటే అది ప్రసాదం. మరి ఎంతో మంది, కొన్ని కోట్ల మంది, లక్షల మంది ఇచ్చిన రూపాయి రూపాయి ఇస్తే జరుగుతుంది. మరి అంత ధ్యానం ఈ ఆరు గంటల పాటు మనందరం కలిసి చేసిన ఈ ధ్యానం వల్ల, ఈ ధ్యానం యొక్క ఫలితాన్ని ఆస్ట్రల్ మాస్టర్స్ ఆ ఫలితాన్ని పైకి తీసుకెళ్తారట. చూడండి, ఆ పైకి తీసుకెళ్ళిపోయి ఆ ఫలితాన్ని తిరిగి మళ్ళీ ఈ భూమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి, ఎన్ని జీవరాశులు ఎనభై నాలుగు లక్షలే, కానీ ఒక్కొక్క జీవరాశి ఎన్ని ఎన్ని ఎంతమంది ఉంటారు? మనుషులు చూస్తే ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఆవులు ఎన్ని కోట్లు ఉన్నాయి? ఆవులు, చీమలు ఎన్ని ఉన్నాయి కదా. అలా ప్రతి జీవరాశి అంటే ఎన్నో కోట్లు ఉన్నాయి. అంతమంది కూడా ప్రతి ఆత్మకి కూడా ఆ యజ్ఞ ప్రసాదాన్ని, ఆ ఫలితాన్ని అందరికీ సమంగా పంచిపెట్టబడుతుంది. అన్ని జీవరాశుల ఆత్మ పరిణామం జరుగుతుంది అక్కడ యజ్ఞం ద్వారా. అంటే అన్ని జీవరాశుల పరిణామానికి మనం చేసే ధ్యానమో, మనం ఇచ్చే రూపాయో, లేదా మనం చెప్పే మాట దానికి ఉపయోగపడితే ఆ ఫలితం తిరిగి మనకి మనకి ఎన్ని రెట్ల రూపంలో వస్తుందో ఒకసారి ఆలోచించండి. మరి అలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో మరి మనమేం చేయగలం? పదకొండు రోజులు వస్తాంగా, ధ్యానం చేస్తాం కదా అంటారేమో. అది ఎలాగో ధ్యానం చేస్తాం, కానీ అక్కడికి వెళ్ళి మనం కూర్చొని కుర్చీలో కూర్చోవాలి. కుర్చీ కూర్చోవడానికైతే సరిపోద్ది. కొంతమందికి పాపం వాళ్ళని కూడా ఏం అనలేం, కాళ్ళు పెట్టుకోవాలని మూడు గంటలకి ఆలాడేసుకుని కూర్చోవాలంటే కొంతమందికి కాదు. ముడ్డికో కుర్చీ, కాళ్ళకో కుర్చీ కొంతమందికి, అందరూ కాదండి. ఒక కుర్చీ రెంట్ ఎంత అండి మనకి ఈ రోజున? అలా పదకొండు రోజు పన్నెండు రోజులు ఒక్కొక్క కుర్చీ ఎంత రెంట్కు పడుతుంది మనం కూర్చోవడానికి? ఇవాళ మూడు పూట్ల బాగుంది అనుకుంటున్నాం, మరి మూడు పూట్ల ఆ సరుకులు ఎంత, వండే వాళ్ళు ఎంత, గిన్నెలు ఎంత, గ్యాస్ ఎంత, పాలు ఎంత, ఆ వర్కర్స్కి ఎంత, ఇలా వేసుకుంటూ పోతే ఎంత ఖర్చు వస్తుందండి? మన మన కోసమే మనం అక్కడ రూపాయి ఇచ్చేది. ఇంకొకటి, మనం ఎవరో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వంద రూపాయలు తీసుకొని వస్తే వాళ్ళ కర్మ దగ్ధం అవుతుంది. అందరూ ఇస్తారనుకోవద్దండి, అర్హత ఉన్న రూపాయే మన దగ్గరికి రప్పించబడుతుంది. ఒకసారంట పత్రి గారు ఒక ఇంటికి వెళ్ళారట, ఒక ఇలా ఒక కార్యక్రమానికి. మన సొసైటీలో ఏమనుకుంటాం, బాగా డబ్బున్నారు ఎవరైనా వస్తే ఒక యాభై ఏళ్ళు లక్ష ఇస్తే దేనికన్నా ఉపయోగపడితే ఒక పిరమిడ్కు అనుకుంటారు ఎవరమైనా. అలా ఒక ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టారంటే ఇలా ప్రసంగం అయిపోయి పత్రిగారు వెళ్ళారట. ఇద్దరు ఎదురుబొదురు కూర్చున్నారు, కానీ ఏంటి స్వామీజీ అని ఆయన పలకరిಲ್ಲ, ఆయనకు డబ్బు ఉన్నాయన నాకేంటి అని ఆయన అనుకున్నాడేమో మరి తెలియదు. పత్రిగారు వెళ్ళారు, కూర్చున్నారు, ఇద్దరు మాట్లాడుకోవాలా. రెండు నిమిషాలు అయిపోయింది, పత్రిగారు లేచి వచ్చేసారు. తర్వాత మన వాళ్ళు అడిగారంట, ఏంటి గురువు గారు ఆయన ఏదో సొసైటీకి ఉపయోగపడతాడని మనం మేము తీసుకొస్తే మీరు ఒక్క మాట కూడా పలకరియలేదు అని అంటే, సార్ చెప్పారంట, వాడి దగ్గర నుంచి ఒక్క రూపాయి మనం తీసుకుంటే, ఒక్క రూపాయి ఒక్క రూపాయి మనం తీసుకుంటే వాడి వంద జన్మల కర్మలు మనం మొయ్యాలి, అవసరమా అని అడిగారంట. అంటే ఈ లెక్కన ఆలోచించండి, మనం ఒక రూపాయి అక్కడ వేస్తున్నామంటే మన కర్మలు ఎన్ని దగ్ధమవుతున్నాయి. ఇందాకే ఆ సైంటిస్ట్ చెప్పారు ఆయన, సాయి సాయి కుమార్ గారు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆయన ఏమవుతాడో చెప్పారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరిగిద్దో చెప్పిన ఆయన మానవుడా దేవుడా కదా? మన మధ్యలో ఉన్న, మనతో ఉండి నడయాడిన దైవం పత్రిజీ. మరి ఆయన అక్కడ చచ్చిపోతారని తెలుసు, ఆయన ఆపారు. ఆయన పర్పస్ ఏంటో, ఆయన జీవిత ప్రణాళిక ఏంటో ఆ గురువు గారికి తెలుసు కాబట్టి ఆయన ఆపగలిగారు. మరి అలాంటి మహాగురువు మహాదేవుడు తలుచుకుంటే చిటికేస్తే, ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు, నిజంగా పద్మావతి గారు అన్నట్టు ఆయన విడిగా అయితే అపాయింట్మెంట్ ఇవ్వరు, దొరకదు మనకి. మెడిటేషన్లోకి వచ్చారు కాబట్టి మనలాంటి వాళ్ళతో కూడా ఆయన మాట్లాడగలుగుతున్నారు. ఆయన ఒక్కడు చేయగలడు. మనం ఒక ఐదు వేలు ఐదు వేలు ఇయ్యండమ్మా అంటే రెండు మూడు రోజులు చూసిస్తామా లేదా? సడన్గా ఇవ్వలేకపోవచ్చు, కానీ ఒక నాలుగైదు రోజులు అడ్జస్ట్ చేసి ఒక ఐదు వేలు మనం ఇవ్వగలం. ఐదు వేలు మనకెంతో, ఐదు కోట్లు ఆయనకంత. ఒక యజ్ఞం చేయగలరు ఆయన. కానీ ఆ పత్రికా దగ్గరికి వచ్చారు చాలా మంది, మేము చేస్తామండి, ఎందుకండి పాపం అందరినీ అలా పంపి ఎందుకు తీసుకొస్తారు అని అంటే, యజ్ఞం చేసేది డబ్బున్నోడు కాదు, భూమి మీద అందరి కర్మలు దగ్ధం చేయటానికి చేస్తున్నాము ఈ యాగము అని చెప్పారు. మరి అందరి కర్మలు దగ్ధం అవ్వాలంటే మనం అందరి దగ్గరికి వెళ్లాల్సిందే, అడగాల్సిందే. ఇవ్వ ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లేదు. కానీ అడగటం మన వంతు. ఈ అడగటంలో అహంకారాన్ని కూడా పోగొట్టుకుంటాం మనం, యజ్ఞం విలువనే తెలుసుకుంటాం. నాకేంటి, నేను ఎందుకు అడగాలవని అని అనుకుంటాం మనం. కానీ నా ఎక్స్పీరియన్స్ చెప్తానండి. మేము రెండు వేల పదకొండులో ప్రగతి నగర్ లో అప్పుడు వారం వారం ర్యాలీలు చేసేవాళ్ళం. మన భీమవరం మాస్టర్ తటవర్తి వీరరాఘవరావు గారు వచ్చి వంద పుస్తకాలు ఇచ్చారు. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి స్వామి అన్నాక నేనులా సరే అక్కడ ప్రగతి నగర్లో ఉన్న ఇద్దరు మేడమ్స్ని తీసుకొని వెళ్ళా. మొదటి షాప్లోకి వెళ్ళగానే వాళ్ళు నమస్కారం చేసి, మీరు ర్యాలీ చేస్తున్నారమ్మా, వారం వారం చాలా మంచి పని చేస్తున్నారు అని డబ్బులు ఇచ్చేసారు, ఐదు వందలు రాశారు. రెండో షాప్కి వెళ్ళాం, ఆయన లేచి మరీ నుంచొని నమస్కారం చేసి ఆయన ఐదు వందలు రాశారు, మంచి పని చేస్తున్నారమ్మా, మీకు కనీసం మంచి చేస్తున్నారని చెప్పే టైం మాకు ఇవ్వట్లేదు, మీరు ఇలా అలా వెళ్ళిపోతున్నారు అనేసి. ఈ రెండు షాపులు నాకు అర్థమైంది ఏంటంటే, మనం మంచి చేస్తున్నాం కాబట్టి జనం గమనిస్తున్నారు, మనం అడగగానే వాళ్ళు ఇస్తారు. ఆ మంచిని గమనించారు అంటేనే వాళ్ళు ఒక పాజిటివ్ వేలో ఉన్నారు అని అర్థం. ఇంకంతే. ఆ రెండు రెండు షాపుల వరకు నేను వెనకున్న దాన్ని మూడో షాప్ నుంచి వాళ్ళు వెనక్కి వచ్చారు, నేను ముందుకెళ్ళిపోయా. అలా వంద పుస్తకాలు కూడా ఒక్కదాని చేశా.
అప్పుడు ఇప్పుడు టెక్నాలజీ ఉంది, ఫోన్ ఉంది, ఎంతోమంది ఫ్రెండ్స్ ఎల్లక్కర్లా ఇంట్లో ఫ్యాన్ వేసుకొని కూర్చొని శుభ్రంగా ఫోన్ చేస్తే ఫోన్ పేలే చేసేస్తున్నారు. ఇది చాయిస్ మంది, బలవంతం ఏమీ లేదు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అన్నారు పెద్దలు ఏనాడో. నువ్వు ఎంత చేసుకుంటావో అంత అనుభవిస్తావు. ఇందాక ఆయన స్వామీజీ ఒక కథ చెప్పారు కదా, ఒక వంద రూపాయలే ఆడు చేసిన పుణ్యంలో వంద రూపాయలే మొగ్గుని ఆ వంద రూపాయలు ఆడు మొహాన్ని కొట్టాడంట. ఏది పుణ్యం కరిగిపోయి. ఒక ఆయన గత జన్మలో దుర్మార్గుడు, కానీ ఈ జన్మలో రామారామ అనుకోవటం వల్ల ఉన్న కర్మంతా పోయి ఒక చిన్న మేకు గుచ్చుకుంది కాల్లో. అదే కదా ఆయన చెప్పింది స్వామీజీ. అంటే చూడండి, మనం ఏం చేసినా దాని ఫలితం మనకే వస్తుంది తప్ప ఇంకొకరికి వెళ్ళదు, పక్క వాళ్ళకి వెళ్ళదు. రేపు చేద్దాంలే, ఆవిడ చేయలేదులే, ఈవిడ చేయలేదే, మనం ఎందుకు చేయాలి అనుకుంటే పోయేది ఎవరిది? మన సమయం పోతుంది. ఈ యజ్ఞం ఈ ఏడాది పోయిందంటే మళ్ళీ ఇంకో ఏడాది దాకా ఆగాలి. ఏడాది ఉంటామని నమ్మకం ఉందా చెప్పండి? ఇంకో క్షణం ఏమవుద్దో ఎవరికి తెలియదు కదా. అందుకని ఈ క్షణం మనది, ఈ యజ్ఞం మనది. మన ఆధ్వర్యంలో మనం ఎంత వీలైతే అంత మనస్ఫూర్తిగా ఇష్టంగా చేస్తే దాని ఫలితాలు మన జీవితాలు ఇక్కడ ఉన్న అందరికీ అనుభవాలేనండి. నేను కొత్తగా ఏం చెప్పక్కర్లా. కాబట్టి కాల్ సెంటర్స్ కి ముందుకు రండి. ఒక వంద నూట యాభై నంబర్లు ఇస్తా, ఫోన్లు చేయండి. తర్వాత డొనేషన్ పుస్తకాలు ఇవాళ ఎందుకు తేలేదు అంటే ఇలా ఇవ్వదలుచుకోలేదు నేను. మీ మీ సెంటర్కి వచ్చి లేదా మీ ఇంటికి వచ్చి ఇష్టపడి తీసుకోవాలి. ఈసారి అసలు మేము ఒక ఫైట్ కూడా విజయభాస్కర్ రెడ్డి గారు ఏమన్నా అంటే ఇష్టపడి ఇచ్చి తీసుకునే వాడికే పుస్తకాలు ఇద్దామమ్మా, బలవంతంగా ఎవరికి ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు బలవంత పెట్టాల్సిన అవసరం మనకి ఏముంది? ఈ యజ్ఞం పత్రిగారి తలపెట్టిన యజ్ఞం, మనం చేసినా చెయ్యకపోయినా అడిగినా అడగకపోయినా ఆ యజ్ఞం శుభ్రంగా జరిగి తీరుతుంది. ఇది పత్రిగారి సంకల్పం. అలాంటి కార్యక్రమంలో మనం భాగం పంచుకుంటే మన జన్మ సార్థకం అవుతుంది. రామాయణంలో రాముడు దేవుడే తెలుసు కదా, దేవుడనే కదా మనందరం ఆయనకి దండం పెట్టేది, వడపప్పు పానకాలు ఇచ్చేది. మరి అలాంటి దేవుడు వారధి కట్టేటప్పుడు ఎవరి సహాయాన్ని తీసుకున్నారండి? ఒక చిన్ని జీవి సహాయాన్ని తీసుకున్నాడు. మరి దేవుడైనప్పుడు ఆయన ఎందుకు సహాయం తీసుకున్నాడు? రామాయణం అనే మహాకావ్యంలో ఆ చిన్ని ప్రాణికి కూడా ప్రముఖ స్థానాన్ని కనిపి కల్పించాడు ఆనాటి రాముడు. మరి ఇవాళ ఇలాంటి ఒక యజ్ఞాల్లో మనందరికీ భాగస్వామ్యాన్ని ఇస్తున్నారు పత్రిజీ. అందుకే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవాని ఆడుతూ పాడుతూ చక్కగా టెన్షన్ లేకుండా, మన మనసులో ఏ మాలిన్యాలు లేకుండా, ఏ డౌట్లు లేకుండా మనం అడుగు ముందుకేస్తే పది అడుగులు మీ వైపు వేస్తాను బాబా ఏనాడో చెప్పాడు.
చేసి చూద్దాం. మన జీవితంలో మనం ఏం చెయ్యాలనుకుంటున్నామో లేదా ఏం ఇలా చేస్తే ఎలా ఉంటుందో మనల్ని మనం తెలుసుకోవటానికి ఈ యజ్ఞం మనకు ఒక అవకాశం అనుకుందాం. అవకాశం మనం ఇక్కడ ఉన్న వంద మంది చేయలేదు అనుకోండి, ఇంకో వంద మంది ఎవరో వచ్చి చేస్తారు. ప్రకృతిలో ప్రకృతి ధర్మం అదే. ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళు ఆ కార్యక్రమం చేస్తారు. వాళ్ళు ఒక్క నిమిషం వెనకాడారో వెనకున్న వాడు ముందుకు వచ్చేస్తాడు. ఇది ప్రకృతి ధర్మం. సో ఇప్పుడు భౌతికంగా భౌతిక రూపంతో ఉన్నాం మనం, పిఎస్ఎస్ఎంలో ఉన్నాం, అంతో ఇంతో పత్రిగారి ద్వారా జ్ఞానాన్ని పొంది ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని దయచేసి ఎవరు వదులుకోవద్దు. ఈ అందరినీ ఇన్వైట్ చేద్దాం. ఈసారి ఫస్ట్ ప్రయారిటీ బుక్స్ కన్నా పిలుపులు. మామూలుగా ఇంట్లో పెళ్లి పెళ్లి వచ్చిందనుకోండి, పెళ్లి పెట్టుకున్నారనుకోండి, ఏం అడుగుతాం? ఏమండి పిలుపులు మొదలెట్టారా అని అడుగుతామా లేదా? అవునా? మరి మనము పిలుపులు మొదలెడదామా? మొదలెట్టాలి కదా. సో కాబట్టి మనం కూడా పిలుపులు ముందు మొదలు పెడదాం. ఎంత చక్కగా మనం పిలిస్తే అంత చక్కగా జనం వస్తారు. జనం వచ్చారంటే ధ్యానం జరుగుతుంది. ఎలాగోనో ధ్యానం ఉంటే డబ్బులు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి. డబ్బు అనేది ఆధ్యాత్మికంలో ఆఖరి పాయింట్. మనం ఏం చేస్తున్నాం అంటే భౌతికంగా దాన్ని ముందు పెడుతున్నాం, మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఎప్పుడైతే మనం ముందుకు వచ్చి డబ్బుని వెనక పెట్టామనుకోండి, అది ఆటోమేటిక్ మన వెనకే ఉంటుంది కదా. డబ్బు వెనక మనం పరిగెత్తక్కర్లా, డబ్బుని వెనక పెట్టుకుంటే అది మన వెనక వస్తూనే ఉంటది, వస్తూనే ఉంటది. మనం ముందుండాలి అంటే మనం ఆ కార్యక్రమం యొక్క విలువ విశిష్టత తెలుసుకొని దానికి సరెండర్ అయ్యి వర్క్ చేస్తాం మొదలెడితే ఆటోమేటిక్గా అన్ని జరుగుతాయండి. ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మాస్టర్ల ఎన్నో అనుభవాలు ఉన్నాయి. మరి మాకైతే ఆ ఇరవై ఒకటి ఎప్పుడు వస్తుందా అని నేనైతే ఎదురు చూస్తానండి. ఎందుకంటే ఎవరికైనా ధైర్యంగా కాన్ఫిడెంట్ గా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నుంచి ఏం చేద్దాం సార్, నూట తొంభై మూడు దేశాలు వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటిస్తే ధ్యానం చేయడానికి మీకేం వాయువు అని తిడతా కూడా మా చుట్టాలను చేయరు కదా కొంతమంది. అన్ని దేశాల వాళ్లే మొత్తుకుండండి, మీకేం వచ్చింది చేయటానికి, చెయ్యొచ్చు కదా అని చెప్తూ మనకు ఒక రైట్ దొరికిందనమాట. ఇరవై ఒకటి ఎప్పుడు వస్తుందా అని. ఇవాళ మధ్య ఐదు నిమిషాల ముందు లేసాం మీకన్నా. అందరూ చాలా డీప్గా మెడిటేషన్లో ఉన్నారు. అబ్బా ఎంత హాయిగా ఉందో, చూస్తానికి చాలా బాగుంది. ఇంతమందికే ఇలా ఉంటే ధ్యాన మహాయాగంలో నేను ప్రతిరోజు ధ్యానం అయితే చేయనండి. మాకు ఆ వర్క్ సరిపోతుంది. మాకు అన్నీ ఆ ట్యాబ్ పగిలిందనో ఆ లైట్ లేదనో అదో ఏదో ఒక వర్క్లో ఉండిపోతాం మేము. కానీ ఆ మూడు గంటల్లో ఏదో ఒక రెండు నిమిషాలు టైం చూసుకొని స్టేజ్ ఎక్కుతా నేను. నేను ఆ ధ్యానం చేసే వాళ్ళందరినీ అలా చూస్తే అసలు ఇంకా అది కదా కన్నుల పండగ అంటే.
అసలు చలికి ముసలి ముతక చిన్న పెద్దని తారతమ్యం లేకుండా కొంతమంది అయితే స్నానాలు చేసి వచ్చి కూర్చుండే ధ్యానం చేయటానికి ఎంత తపన పడుతున్నారా. నడవలేని వాళ్ళు స్టిక్ పట్టుకొని వస్తారమ్మా కొంతమంది అయితే. నిజంగా వాళ్ళని చూస్తా అంటే ధ్యానం పట్ల ఎంత ఆసక్తి ఉందా అనిపిస్తా ఉంటది. మరి సిటీలో ఉన్నాం మనం, చక్కగా ఈసారి నుంచి ప్రతి కాలనీ నుంచి కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అర్థమైందా? ఆ కొత్త వాళ్ళని ఛార్జీలు కూడా మనం మనమే పెడదాం, కొంత తలా వంద వేసుకుంటే మనం పెట్టుకోవచ్చు. అయినా ఆడవాళ్ళకి బస్ ఫ్రీయే కదా. కాబట్టి కొత్త కొత్త వాళ్ళని తీసుకొద్దాం ధ్యానానికి. మన మహేశ్వర మహాపిరమిడ్ని, పత్రిజ శక్తి స్థలాన్ని పరిచయం చేద్దాం. ఆ ప్రాంగణంలోకి వస్తే చాలు, వాళ్ళు ఏం కావాలనుకుంటారో వాళ్ళ జీవిత ప్రణాళిక ఏంటో వాళ్ళకి అర్థమైపోతుంది ఆ ఎనర్జీకి. కాబట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఈ హైదరాబాద్లో ఉన్న మాస్టర్లందరూ ఈ కాల్ సెంటర్కి వర్క్ చేయాలని కోరుకుంటూ, వంద నంబర్లో యాభై నంబర్లో మీరు ఎంత మీ కెపాసిటీ ఎంతో, వాళ్ళు సవా లక్ష ప్రశ్నలు వేస్తారమ్మా ఫోన్ చేస్తే. ఎందుకు రావాలి, ఛార్జీలు దండగా, అయ్యి దండగా, మాకు ఆ పోయినసారి అలా జరిగింది ఇలా ఓ అబ్బా, నిజంగా ఆ ఒక కాల్ మాట్లాడాలి అంటే మనకి చాలా సహనం ఉండాలి, ఓపిక ఉండాలి. నేను ధ్యానమా చక్రంలో, ధ్యానమా చక్రం కన్నా ముందు ఒక పది రోజులు ఇరవై రోజుల ముందు రోజుకి ఎన్ని కాల్స్ మాట్లాడతాను తెలుసా? దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కాల్స్ అటెండ్ అవుతాను నేను. కాల్స్ వస్తూనే ఉంటాయి. ఒక కాల్ మాట్లాడేది మళ్ళీ మూడు నాలుగు మిస్డ్ కాల్ ఉంటాయి, మళ్ళీ అవి చేసేలో మళ్ళీ కాల్స్ ఉంటానే ఉంటాయి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం. ఒక్కొక్కరు టక్కున అడుగుతారు, కొంతమంది సాగదీస్తారు, కొంతమంది ఉల్టా పల్టా అడుగుతారు. కానీ ఈ ఫోన్ మాట్లాడటంలో చాలా సహనం నేర్చుకున్నా నేనైతే. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు. వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ స్థితిలో ఇవ్వగలిగే స్థితిలో మనం ఉన్నామా లేదా అని చెక్ చేయడానికే నేచర్ వాళ్ళని పంపిందేమో మనం ఎదగటానికి. ఇక్కడ మనం మైక్లో మాట్లాడుతున్నామన్నా, లేదా అక్కడ వంట చేసామన్నా, ధ్యానం చేసామన్నా, తిన్నామన్నా, ఒక రూపాయి ఇచ్చామన్నా మనం ఎదగటానికే. పత్రిజీ కోసం కాదు, బుద్ధుడి కోసం కాదు, మహేశ్వర మహాపిరమిడ్ కోసం కాదు, మన కోసం, మన కోసం మనం చేసుకోవటానికి వచ్చిన గొప్ప అవకాశమే పత్రిజీ ధ్యాన మహాయాగం. మరి ఈ యాగాన్ని ఎంతమంది ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటారో అది మీ చాయిస్. నేనైతే ఇప్పటి నుంచే వర్క్ స్టార్ట్ చేశా. కాల్ సెంటర్, డొనేషన్ బుక్స్, ఇట్లా వేరే వేరే డిఫరెంట్ ఏరియాలో ఇట్లా మోటివేషన్ క్లాసెస్ ఇలా పెడితే వెళ్ళటం. అసలు ఇంతకంటే ఏం కావాలండి? ఒక మంచి పని చేసే అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? గత జన్మలు ఎలా ఉన్నామో మనకు తెలియదు. ధ్యానం తెలియకముందు అసలు మన బతుకులు ఎలా ఉన్నాయో గుర్తు తెచ్చుకోండి, చెప్పండి. ధ్యానం తెలియక ముందు ఎలా ఉన్నాం, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన మాటలు ఎలా ఉన్నాయి, మన ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి. అదే ధ్యానం తెలిసిన తర్వాత ఎలా ఉన్నాం ఈ రోజున?
అది చాలు. ఇంకా గత జన్మల్లోకి వెళ్ళక్కర్లా. ఈ జన్మే ధ్యానానికి ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం మనకు తెలుసు. మరి అలాంటి మనలాంటి జీవితం అందరికీ రావాలి అని కోరుకుందాం. మరి ఈ యాగానికి అందరం వర్క్ చేద్దాం, పని చేద్దాం. పనియే దైవం. నువ్వు ఎప్పుడైతే పది మంది మేలు కోరి ఒక పని చేస్తావో, ఒక మాట చెప్తావో, ఆ మాటే ఆ పనే దైవం. అంటే ఆ దైవంతో కూడి ఉన్నావు నువ్వు. నువ్వు వేరు కాదు, దైవం వేరు కాదు. అక్కడ నీవే దైవం అయినప్పుడు నీ ఆలోచనకి నీ మాటకి ఎంత శక్తి ఉంటుంది, మన మాటకి ఎంత శక్తి ఉందో మా అది మనం తెలుసుకుంటున్నాం. మాటే మంత్రం కావాలి అంటాం కదా, మన మాట మంత్రంలా ఎప్పుడు పనిచేస్తుంది? మనం ఎప్పుడైతే ఈ ఇలాంటి విశ్వ కార్యక్రమాల్లో భాగం పంచుకుంటామో నిస్వార్థంగా, అప్పుడే మన మాట మంత్రంగా పనిచేస్తుంది. మాట మంత్రం అవ్వాలా వద్దా? అవ్వాలి అంటే పని చేయాల్సిందే. ఏమని చేయాలి? పది మందికి ఉపయోగపడే పని. సో మన ముందుకి ఈ యాగం వచ్చింది కాబట్టి డిసెంబర్లో ఆ నెలకి ఆ తారీఖులకి ఏదో ప్రత్యేకత ఉందండి. అందుకే ప్రతి సంవత్సరం అక్కడ జరుగుతూ ఉంది. తర్వాత జనవరిలో, ఫిబ్రవరిలో, మార్చిలో ప్రతి నెల మనకి ఏదో ఒక ప్రాంతంలో యజ్ఞాలు యాగాలు జరుగుతూ ఉన్నాయి. కానీ డిసెంబర్లో జరిగేటటువంటి ఆ యజ్ఞానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఎక్కువ మంది వస్తారు, చలికాలము కదా, అన్ని వేల మంది ప్రాతకాలపు వేళ అన్ని వేల మందితో కలిసి ధ్యానం చేయటం అన్నది నాకు తెలిసి మన సొసైటీలోనే ఇంకెక్కడా జరగట్ల. మరి అలాంటి కార్యక్రమానికి మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఇదే ఆహ్వానాన్ని మీ అందరికీ తెలియచేస్తారని, మరి కాల్ సెంటర్స్ని, డొనేషన్ బుక్స్ని ఇష్టపడి చేయండి. ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చు మీరు, కాల్ సెంటర్ కోసం కానీ డొనేషన్ బుక్ కోసం కానీ, ఏ మీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికైనా twenty four by seven three sixty five days నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఈ ఈ శరీరం పోతుంది కొన్నాళ్ళకి, కానీ ఈ శరీరం పోయిన తర్వాత ఈ శరీరంతో చేసిన పని వల్ల ఫలితం నా కూడా వస్తుంది అనేది నాకు అర్థమయ్యింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరం వినియోగించుకుందామని కోరుకుంటూ వెంకటరాజు గారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు కానీ రండి రండి రండి. ఓట్ ఆఫ్ thanks చెప్తే మేము ఇంకా సావిత్రి పుత్రారార పాటకు డాన్స్ చేసుకోవాలి బాబు. వేద్దామా వద్దా డాన్స్?